పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే వంకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పెద్ద వంకాయ తీసుకుని ఈ విధంగా స్లైసెస్ ఫ్రై చేసామంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇందులోకి కాంబినేషన్ ఏమనుకుంటున్నారు? పెసరపప్పు టమాటా చారు సూపర్గా ఉంటుందండి. రెండు కలిస్తేనే మా ఇంట్లో ఫేవరెట్ డిష్ అనమాట ఇది. వారానికి 2 టైమ్స్ అయినా సరే చేస్తాను. మీకు ఇంతవరకు చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేద్దరు. కానీ ట్రై చేయాలంటే మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఈ రెండు రెసిపీలు ఏ విధంగా చేశాను అనేది కంప్లీట్గా చూసేయండి. ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో టమాటా పప్పు కర్రీ చేస్తున్నానండి. అలాగే అందులోకి కాంబినేషన్ ఏంటంటే ఇదిగోండి వంకాయలు, పెద్ద పెద్ద వంకాయలు అనమాట. ఈ వంకాయలు చక్కగా ఫ్రై చేస్తానన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. సూపర్ కాంబినేషన్ అనమాట రెండింటికి. చక్కగా పెసరపప్పు, టమాటా, అలాగే వంకాయలు స్లైసెస్గా కట్ చేసి ఫ్రై చేస్తానన్నమాట. రెండు సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. చక్కగా వెజ్ తినే వాళ్ళకి చక్కని అద్భుతమైన కర్రీస్ అనమాట ఇవి రెండును. ఓకే, ఇది దీని కర్రీ అన్నారు కానీ ఇది ఫ్రై. అలాగే పెసరపప్పు టమాటా చాలా అద్భుతంగా చేస్తానండి. నాకు కామెంట్స్ కూడా వచ్చినాయి అండి, టమాటా పెసరపప్పు ఏ విధంగా చేయాలి నాకు వీడియో చేసి చూపించండి అని కామెంట్లు కూడా అడిగారు. వాళ్ళ కోసము, మీకోసము, మనందరి కోసము అనమాట. టమాటా పెసరపప్పు అలాగే వంకాయ ఫ్రై అనమాట. స్లైసెస్గా కట్ చేసి ఫ్రై చేస్తాను. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూపిస్తానండి. ఓకేనా?
నేను 4 మెంబర్స్కి సరిపడా చేస్తున్నానండి. నలుగురికి కలిపి ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పును శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు, ఎందుకంటే పౌడర్లు అవి కొడతాయండి, తొందరగా పాడవకోకుండాను. పప్పులు ఏవైనా సరే 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసి మంచినీళ్ళు పోసి ఒక పావుగంట సేపు నానబెట్టాలండి. పావుగంట సేపు నానిందనుకోండి చక్కగా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఇదిగోండి ఉడుకుతూ ఉన్నది. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలండి, అప్పుడే నిదానంగా ఉడుకుతుంది పప్పు. కందిపప్పులాగా కుక్కర్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే చేసేసుకోవచ్చు. ఇందులో తరిగిన ఒక ఉల్లిపాయ పెద్ద పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇందులో నేను కారం వేయను, అందు గురించి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే వేస్తానన్నమాట. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపేసి చక్కగా ఉడకనివ్వాలండి. కారం వేయకోకుండా పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుని పప్పుల్లో చేసుకుంటే ఆ రుచే వేరుగా ఉంటుందన్నమాట. నేనైతే కారం వేయనండి పెసరపప్పులోని. ఇప్పుడు చూడండి చక్కగా ఉడికిపోయింది పప్పు.
ఇప్పుడు ఏం చేయాలంటే తరిగిన టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. బాగా పండిన టమాటాలు వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇలా అనేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడకనివ్వాలి. టమాటాలు ఉడికితే సరిపోతుందండి. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి ఇక దీన్ని రుబ్బవలసిన అవసరం ఏమీ లేదు. గరిటెతోటి కొంచెం ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను స్పూన్నర సాల్ట్ వేసానండి. వేసిన తర్వాత గరిటెతోటే ఈ విధంగా తిప్పేసుకుంటే పప్పు మనం పప్పు గుత్తి పెట్టి తిప్పవలసిన అవసరమే లేదండి, అంత చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి చిన్న కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 3 కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రేకలు వేసి వేగించాలి. ఫస్ట్ ఎప్పుడు వెల్లుల్లి రేకలు వేగించాలండి. అవి పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి ఫస్ట్ వేసేసామనుకోండి, తర్వాత వెల్లుల్లి వేస్తే ఎండుమిర్చి తొందరగా వేగిపోతాయి, వెల్లుల్లి వేగవన్నమాట. ఓకే, ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఇవన్నీ వేగిన తర్వాత తిరుగుమూత వేసేసుకోవాలి. అంతేనండి, టమాటా పెసరపప్పు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది పక్కన పెట్టేసుకుని మనం వంకాయలు తీసుకున్నాం కదండి. నేను ఒక్క వంకాయే చేస్తున్నానండి, మీకు చూపించడం అయితే 2 వంకాయలు చూపించాను, కానీ ఒకటైతే సరిపోతుందని అనిపించింది అనమాట. ఎందుకంటే పెద్దగా ఉంది కాబట్టి స్లైసెస్ కొంచెం ఎక్కువే వస్తాయి. ఇలాగా చక్కగా రౌండ్గా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఈ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ఫేవరెట్ ఫ్రై అనమాట ఇది. ఇలా కట్ చేసుకుని నీళ్ళలో కొంచెం ఉప్పు వేసి ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలన్నమాట. ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల వంకాయ ముక్కలు చక్కగా నలబడుకోకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి కదండి. మనం మసాలా ప్రిపేర్ చేసుకునే లోపల ఇవి వాటర్లో ఉంచాలి కొద్దిసేపు. ఇలా ఉంచిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ ప్లేట్లో ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత హాఫ్ టీ స్పూను పసుపు, ఒక స్పూనున్నర కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో స్పూన్ తోటి ఇలాగా చిన్న రౌండ్గా చేసి ఇందులో కొంచెం ఆయిల్ వేసి బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం పొడి పొడిగా ఉంది కదండి, ఇప్పుడు కొంచెం నీళ్లు పోసి కలిపామంటే మసాలా కొంచెం లూజ్ అవుతుంది కదండి. ఇప్పుడు వంకాయ స్లైసెస్ కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఇది ఒక్కొక్కటి తీసుకుని చక్కగా అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేయడానికి ఈజీగా ఉండడం కోసం వాటర్ వేసి ఇలా లూజ్గా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా అప్లై చేసేయాలండి. నీళ్ళన్నీ వంపేసి ఉంచుకోవాలండి ఫస్టే, లేకపోతే తడి ఉండడం వల్ల కొంచెం బాగా లూజ్ అయిపోతుంది అనమాట మసాలా. ఓకే, ఇవన్నీ అప్లై చేసాము, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టాలండి. ప్యాన్లో ఫ్రై చేస్తానన్నమాట.
ఇందులో 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ వేసి ఇలా బ్రష్ తోటి ఇలాగ అప్లై చేసామనుకోండి, ప్యాన్ అంతా ఆయిల్ పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుని ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ ఈ ప్యాన్ మీద పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇందులో పెద్ద మసాలాలు అవి ఏమీ లేవు కాబట్టి పెద్ద వంకాయకి ఇలా చేసుకుంటేనే రుచిగా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు పెద్ద వంకాయలు తీసుకొచ్చినా ఇలాగే చేస్తానండి. ఇవి ఒక సైడ్ వేగిపోయిన తర్వాత రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకోవాలి. బాగా వేగాలండి, లేకపోతే ఉడకవు అనమాట. ఇప్పుడు అవి వేగిపోయిన తర్వాత ఇదిగోండి ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. అలాగే రెండో వాయి కూడా వేసేస్తాను. అన్నీ ఇదే విధంగా వేగించాలండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఇదిగోండి వంకాయ ఫ్రై చేసేసానండి. ఇదిగోండి సగం చేసి ఆపేసాను అనమాట. సగంలోనే ఇలా ఎందుకు చేస్తున్నానంటే అనుకోకుండా మా ఇంటికి చాలామంది చుట్టాలు వచ్చారండి. వాళ్ళు లంచ్కి వచ్చారనమాట. అంటే హైదరాబాద్ వేరే పని మీద వచ్చి ఇలా మా ఇంటికి వచ్చారు. అందుకని మధ్యలో ఆపేసాను నేను. లోపల కూర్చున్నారండి. అయితే ఇవి సగమే చేశాను, ఇంకా మిగిలిన సగం వాళ్ళు లంచ్ కూర్చున్నప్పుడు చేస్తానన్నమాట. అలాగే పెసరపప్పు చారు అండి. ఇదిగోండి పెసరపప్పు చారు కూడా చేసే విధానం చూసారు కదా. సేమ్ ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీనికి కాంబినేషను వంకాయ ఫ్రై ఇలా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. చాలా మెత్తగా, ఇదిగో చూసారా ఎంత మెత్తగా అయిపోయినాయో. చక్కగా ఈ పప్పుచారు వేసుకుని ఇది నంచుకుని తింటుంటే బ్రహ్మాండమైన రుచి. మేము చక్కగా టేస్ట్ చేసి చూపిందాం అనుకున్నాము, ఇంక ఇవాళ కుదరదండి. చుట్టాల మధ్యలో పాపం వాళ్ళ లంచ్కి టైం అయిపోయింది. అందు గురించి నేను ఈ వీడియో ఇక్కడితో ఆఫ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో టేస్ట్ చేసి చూపిస్తామన్నమాట. ఓకేనండి. మరి ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.